మాచర్ల పట్టణంలో ఎంఆర్ఓ కార్యాలయంలో విఆర్ఓలతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మార్వో కిరణ్ ఈ నెల నుండి రేషన్ సరుకులు ప్రతి లబ్ధిదారులకు అందేలా చూడాలని, లబ్ధిదారుల నుండి వీఆర్ఓలపై, డీలర్లపై ఎటువంటి కంప్లైంట్ వచ్చినా ఉపేక్షించేది లేదని ఎమ్మార్వో కిరణ్ తెలియజేశారు.
ఏదైతే ఉందో అదేవిధంగా కందిపప్పు కానీ షుగర్ కానీ ఏ డీడీ డీడీలు అయితే పెట్టారో అవి మీరు పర్సనల్గా ఒకసారి మానిటర్ చేసుకొని అందరూ కూడా ప్రతిరోజు కూడా ఎంత జరుగుతుంది అనేది అప్డేట్ అవుతుంది కదా, మనకు ఆన్లైన్లోనే అప్డేట్ అవుతుంది. మనకి మీకు ఆల్రెడీ పెన్షన్ సంబంధించిన వర్క్ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఏం చేయాలంటే ఒక వన్ అవర్ అది మధ్యలో బ్రేక్. ఆల్మోస్ట్ మీరు నైంటీ పర్సెంట్ ముందే చేసేస్తున్నారు. మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ అయ్యి నైంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేస్తున్నారు. అది వెరీ గుడ్ అచీవ్మెంట్ అది. కాబట్టి ఈ రైస్కి సంబంధించింది కూడా రేపు ఈవినింగ్ ఒకసారి రేపు స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి అందరూ కూడా ఒక ఫోటో పెట్టండి. డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసి తంబు వేసి స్టార్ట్ చేసేసి అందరూ కూడా ఒక ఫోటో పెట్టండి. ఆ మధ్యలో ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళేసి ఒక ఫోటో దిగండి. అందరూ మీ ఏరియాలోనే జరుగుతుంటుంది డిస్ట్రిబ్యూషన్. ప్రతి షాప్ నంబరు, డీలర్ ఎవరైతే మీరు welfare assistant so and so, Kiran, tahsildar, shop number so and so అట్లా ఒక పెడితే మేము ఫాలోఅప్ చేసుకుంటాం. నేను కూడా పర్సనల్గా చూస్తాను ఈ నెలలో. మీకు కూడా కొంచెం సపోర్టింగ్గా ఉంటాను నేను, ఎందుకంటే విలేజెస్లో ఉన్న పరిస్థితులు నాకు కూడా ఐడియా ఉంది. ఇంతకుముందు నేను కూడా చాలా ఈ సివిల్ సప్లైస్లో పనిచేస్తున్నాను, రూట్ ఆఫీసర్గా, రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఇందులో ఇబ్బందులు తెలుసు నాకు. కాబట్టి we will execute team work. Okay.
Durga Bhuvaneswari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenna Ankarao. Cell number double eight nine seven five nine two double three nine.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.